Important facts about human life. భారతదేశంలో 65 సంవత్సరాలు పైబడిన జనాభా శాతం ఎంత? Total population 144 crores. అందులో 7.1% 65 years పైబడిన ప్రజలు, అంటే అప్రాక్సిమేట్లీ 10 కోట్ల మంది జనాభా అని అర్థం. మనిషి తన లైఫ్లో ఎంత time దేనికోసం ఖర్చు చేస్తున్నాడో తెలుసుకుందాం. వన్ డేకి 24 అవర్స్, అందులో 8 hours sleeping, 8 hours converted into percentage 30% అవుతుంది. అందులో ఫెస్టివల్స్, హాలిడేస్, సండేస్ 20% అనుకుంటే టోటల్ 50%. అంటే మనిషి యొక్క ఆయుష్ 65 సంవత్సరాలు అనుకో, అందులో 50% 32 ఇయర్స్ని వేస్ట్ చేస్తున్నాడు. Remaining 32 years, 21 ఇయర్స్లో studies and graduation, 24 job searching, 25 marriage, only 5 to 6 years మాత్రమే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి జీవిస్తారట.